రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం నుంచి ప్రారంభం కానున్న ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు ఇంటర్మీడియట్ బోర్డు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. మార్చి పంతొమ్మిది వరకు జరిగే ఎగ్జామ్స్ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహిస్తారు. ఒక్క నిమిషం ఆలస్యమైన సెంటర్లోకి విద్యార్థులను అనుమతించమని, ఆలస్యం కాకుండా చూసుకోవాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేశామని ఇంటర్ బోర్డు సెక్రటరీ శృతి ఓరు ఓజు తెలిపారు. విద్యార్థులు హాల్ టికెట్లు ఇప్పటికే ఆన్లైన్లో ఉంచారు. వారు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీటిపై ప్రిన్సిపాల్ సంతకం లేకుండా పరీక్ష కేంద్రంలోకి అనుమతించాలని చీఫ్ సూపరింటెండెంట్ ఇంటర్ బోర్డు ఆదేశాలు ఇచ్చింది. హాల్ టికెట్లో పేరు, ఫోటో, సంతకం, మీడియం, సబ్జెక్టుల వివరాల్లో తప్పులు దొర్లితే కళాశాల ప్రిన్సిపాల్ లేదా జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. డిహైడ్రేషన్ గురి కాకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్లను ఉంచుతున్నారు. పరీక్ష గదికి ఇరవై ఐదు మంది చొప్పున విద్యార్థులు కేటాయించనున్నారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాయనున్న నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల పద్దెనిమిది మంది విద్యార్థులు, సెకండ్ ఇయర్ పరీక్షలు రాయనున్న ఐదు లక్షల రెండు వేల రెండు వందల అరవై మంది విద్యార్థులు, police, revenue, R T C, health department అధికారుల సమన్వయంతో ఎగ్జామును నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. ఉదయం తొమ్మిది గంటల తర్వాత పరీక్షలకు అనుమతి ఉండదన్నారు ఇంటర్ బోర్డు సెక్రటరీ శృతి ఓజా. పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫోర్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తామని, ప్రతి ఎగ్జామ్ సెంటర్ దగ్గర హెల్త్ క్యాంప్ ఉంటుందన్నారు. ఎగ్జామ్ టైమింగ్స్ దృష్టిలో పెట్టుకుని ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని, పరీక్ష కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఉంటాయన్నారు. ప్రైవేట్ కాలేజీలో ఫీజులు చెల్లించలేదన్న కారణాలతో హాల్ టికెట్ ఇవ్వలేదన్న ఫిర్యాదు లేకుండా నేరుగా విద్యార్థులు ఆన్లైన్లో హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని వెసులుబాట్లు ఇచ్చారు.